హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లిపాయలు లేకుండా egg fry ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను ఒక పావు కేజీ carrot లు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా సన్నగా తురుముకోవాలి. మనం తురుముకుంటే ఈ ఫ్రై తొందరగా అయిపోతుందండి. ఒక పది నిమిషాల్లో మనకు ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అది కాస్త వేగిన తర్వాత కొంచెం పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం సన్నగా తురిమి పెట్టుకున్న carrot ని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో మనం ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం లేదండి, మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూతను పెట్టి మగ్గించుకోవాలి. మనకు ఆయిల్ సరిపోలేదు అనిపిస్తుందండి, మగ్గిన తర్వాత సరిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. మనకు కాస్త మగ్గిన తర్వాతే సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుందాము, చూసి తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగోదు. ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నట్టయితే మనకి carrot fry తొందరగా మగ్గుతుంది. మనం ఇలా తురుముకొని ఫ్రై చేసుకున్నట్టయితే తొందరగా మగ్గుతుంది, టైం కూడా సేవ్ అవుతుందండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు కోడిగుడ్లు బాగా పగలగొట్టి దీంట్లో వేసుకోవాలండి. మీరు మూడైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక పావు కేజీ carrot లకి మూడు కోడిగుడ్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మంట మీడియంలో పెట్టే చేసుకోవాలండి ఈ ఫ్రై. మనం ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నట్టయితే మనకి చాలా టైం పడుతుంది, టేస్ట్ కూడా అంత బాగోదండి. ఇలా తురుముకొని చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూతను పెట్టేసి మరొక నిమిషం పాటు మగ్గించుకున్నట్టయితే మనకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. మనం తురుము మొత్తం బాగా కలిసేలాగా ఎగ్గుకి ఇలా బాగా కలుపుకుంటూ మనకు ఆయిల్ సరిపోనట్టుగా ఉంటుంది కదండి. ఇప్పుడు చూడండి, ఇలా మనం గరిటతో ఒత్తి చూస్తే ఆయిల్ పైకి తేలుతుంది కదా. అలాగే మనం రైస్లో కలుపుకున్నప్పుడు కూడా రైస్ మొత్తం బాగా కలుస్తుందండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. చూసుకొని కారం వేసుకోండి. మనం ఒక రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని తగినంత వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి ధనియాలు ఈ మూడు దంచి వేసుకోవాలండి ఇలాగా. లేదు అనుకుంటే మీ దగ్గర పొడి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత రుచిగా ఉంటుందండి. ఇలా చేసుకున్న carrot egg fry మనము రైస్లో అయినా తినొచ్చు, లేదా చపాతీ, రోటీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. నైట్ చపాతీ చేసుకున్నప్పుడు కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలా చేసుకున్నట్టయితే మనం పావు కేజీ క్యారెట్లకి ఇద్దరు ముగ్గురు తినొచ్చండి. అదే రైస్లో అయితే నలుగురైనా తినొచ్చండి. కొంచెం కూరతోటి ఎక్కువ అన్నం తినేస్తాము, చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకు ఫ్రై చూడు ఎంత బాగా వేగిందో, టేస్ట్ మాత్రం గుమగుమలాడుతుందండి. పొద్దున్నే హడావిడిగా ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్లో వేసుకొని తిని చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయలతో చేసిన egg fry కంటే కూడా ఈ carrot egg fry మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేస్తే మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.